Hi, this is G N R. June నాలుగున జరగబోయే ఎన్నికల కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలుపొందబోతుంది. ఒక్కసారి విశ్లేషిద్దాం. మెయిన్ కారణం ఈ ఐదేండ్ల కాలంలో వైసీపీ పార్టీ ఫెయిల్యూర్ అవటమే. ఒక సంక్షేమమని పేరు చెప్పి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా పదమూడు లక్షల యాభై వేల కోట్లని వినికిడి మనం విను వింటా ఉన్నాం. సో వైసీపీ పార్టీ ఓటమికి గల కారణాలు ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్ పాయింట్, కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, అన్ని రకాల పన్నులు, నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోవటం, సామాన్యుని నడ్డి విరచటం. రెండు, మందుబాబులకు మంచి బ్రాండ్లు ఇవ్వకపోగా నాసిరకం మందులు అమ్మడం, అది కూడా అంతా ఇవన్నీ గవర్నమెంటే అమ్మడం, మద్యపానం నిషేధం చేస్తామని చెప్పి చేయకపోవడం. నా మూడు, యువత యువతకు నిరుద్యోగ భృతి తీసివేయడం, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడం, ఉదాహరణకు డిఎస్సి అసలు వదలకపోవడం. నాలుగు, ఉద్యోగస్తులకు పెంచుతామన్న డిఏలు టీఏలు లాంటివి పెంచకపోగా కొత్త జీవోతో ఉద్యోగస్తులను నష్ట ఉద్యోగస్తులకు ఉద్యోగస్తులు నష్టపోవడం. ఐదు, అభివృద్ధి వైపుగా అడుగులు వేయకపోవడం, అంటే కంపెనీలను ఆకర్షించకపోగా ఉన్న కంపెనీలను కమిషన్ల పేరుతో వేధించడం, వచ్చే కంపెనీలు కూడా రాకపోవడం, ఉదాహరణకు అమర్ బ్యాటరీ, కియా. ఆరు, పోలవరం ఇప్పుడు అప్పుడు అన్ని మాటలు చెప్పడం తప్ప ఏమి చేయకపోవడం, రైతుల ఆశలు నీరుగార్చడం. ఏడు, అన్నా క్యాంటీన్లు ఎత్తివేయడం, ఆటో వాళ్ళు కానీ ఎవరన్నా ఊర్ల నుంచి రైతులు కానీ ఏదైనా అవసరానికి వస్తే టౌన్లకి, టౌన్లలో పనిచేసే కూలీలు కానీ సామాన్యునికి ఐదు రూపాయల క్యాంటీన్ చాలా హెల్ప్ఫుల్గా ఉండేది, హెల్పింగ్గా ఉండేది. సో దాన్ని కూడా ఎత్తివేయడం. అన్నదాత సుఖీభవ అనేవాళ్ళు, కానీ అట్లాంటి పథకాన్ని కూడా ఎత్తేయడం అనేది బాగా జగన్ పార్టీకి నష్టం జరిగిందని బల్లగుద్ది చెప్తున్నా. సో ఎనిమిది, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం, IT రంగంలో ఉన్న వారందరూ కూడా ఈ అరెస్ట్ను ఖండించడం, విదేశాల్లో ఉన్న సాఫ్ట్వేర్స్ కూడా శాంతియుతంగా ధర్నాలు చేయడం, ఇవన్నీ ఓటు బ్యాంకు రూపం దాల్చడం. తొమ్మిది, అసెంబ్లీలో ఎక్కువ సమయం ప్రతిపక్షాలను తిట్టడానికే తిట్టడం. పది, అమరావతి మీద రెండు నాలుకల ధోరణి వహించడం, రైతులను, అమరావతి రైతులను పేడ్ ఆర్టిస్టులని వాళ్ళను ఆ విధంగా క్రియేట్ చేయడం. పదకొండు, పదమూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేయడం. పైగా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో మూడు లక్షల కోట్లకే బట్టలు చింపుకున్నట్టు వైసీపీ పార్టీ ఉత్త అప్పులు చేస్తున్నాడు అప్పులు చేస్తున్నాడని చెప్పడం, లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని మూడు లక్షల కోట్లు ఆయన దిగిపోయేటప్పుడు అంటే మూడు లక్షల కోట్లు అంటే అటు ఇటు రెండు లక్షల చిల్లర కోట్లు, మీరు ఇప్పుడు పదమూడు లక్షల యాభై వేల కోట్లు అని చెప్తా ఉన్నారు. సో ఎంత డిఫరెన్సు, ఎంత ఇది ఉంది. సో ఇది కూడా సామాన్యునికి అర్థం కావడం. సో ఇదొకటి. పన్నెండు, ఎక్కువ శాతం కక్ష సాధింపు చర్యలు, అందరినీ భయభ్రాంతులు చేయడం. ఉదాహరణకు డాక్టర్ సుధాకర్ గారు బూమ్ బూమ్ అని చెప్పి మందు గురించి మాట్లాడిన ఒక అతను ఉరేసుకోవడం, ఇలా చాలా వరకు కక్ష సాధింపు చర్యలు ఎక్కువగా ఉండడం. ఇవన్నీ అనలైజ్ చేస్తే వైసీపీ పార్టీకి నలభై సీట్లు రావడమే గగనం అనిపిస్తూ ఉంది. ఇది నా పర్సనల్ అభిప్రాయం. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి కలిసి వచ్చే అంశాలు, ప్లస్ పాయింట్లు ఒకసారి ఒకసారి అవి కూడా మనం విశ్లేషిద్దాం. ఒకటి, విదేశాల్లో ఉన్న ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈసారి కేవలం చంద్రబాబు నాయుడిని గెలిపించడం కోసం ఖర్చుతో కూడిన విషయమైన ఓటు వేయడానికి రావడం, కుటుంబంలో ఉన్న చిన్నపిల్లలకు అందరికీ తల్లికి వందనం పథకం పేరుతో పదహైదు వేలు ఒక్కొక్కరికి ఇవ్వడం, కుటుంబంలో కుటుంబ కుటుంబం కుటుంబంలో స్కూల్ ఫీజుల భారం కొంత తగ్గించడం.
అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇది వర్తిస్తుంది. సో మూడు, పింఛన్లు మూడు వేల నుండి నాలుగు వేలు చేస్తామని చెప్పడం, ముసలి వాళ్ళకి ఒక భరోసాగా. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత యువత యువతులకు నెలకు పదహైదు వందలు ఇస్తానని చెప్పడం, వికలాంగులకు పింఛన్లు పెంచడం, వికలాంగులకు పింఛన్లు పెంచడం. నాలుగు, రాజధాని అమరావతిని నిర్మించడం నిర్మించ నిర్మిస్తాడనే నమ్మకం. అమరావతి రైతులు అమరావతి రైతులు ఉత్సాహం, ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజల మీద కొంత ప్రభావం చూపడం. ఐదు, పోలవరం కంప్లీట్ చేస్తా కంప్లీట్ చేస్తాడనే నమ్మకం, రైతుల్లో ఉత్సాహం. పోలవరం కంప్లీట్ అయితే లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందనే ఒక నమ్మకం. ఆరు, జనసేన బీజేపీ తెలుగుదేశంతో జనసేన బీజేపీ తెలుగుదేశం మూడు పార్టీలు కలవడం, ఓటు బ్యాంకు చీలకపోవడం. ఏడు, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అంటే పదమూడు లక్షల యాభై వేల కోట్ల అప్పు ఒకవైపు, రెండో వైపు ఆదాయం లేకపోవటం, ఇవన్నీ ఆలోచిస్తే విజనరీ అయిన చంద్రబాబు ఈ రాష్ట్రాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకుపోతాడనే ఒక నమ్మకం జనాల్లో కలిగింది. ఇవన్నీ మనం చూసినప్పుడు ఇవన్నీ మనం చూసినప్పుడు వైసీపీ పార్టీకి నలభై సీట్లు వస్తాయి. అంటే వైసీపీ పార్టీకి నలభై సీట్లు రావడమే పెద్ద గగనంగా అయింది. తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై ఐదు సీట్లు ఖచ్చితంగా ఆ పైనే వస్తాయి తప్ప తక్కువైతే ఉండదు. ఎందుకంటే ఈ రకమైన పరిపాలన ఎప్పుడు చూడలే. సో ఇవన్నీ అనలైజ్ చేస్తే మొత్తానికి తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది అనేది మనకు క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. సో నలభై సీట్లు అయితే జగన్ ప్రభు జగన్ గారికి నలభై సీట్లు ఖచ్చితంగా వస్తాయి. భారీ ఓటమి అయితే చవి చూస్తారు, అది ఖచ్చితంగా కనపడతా ఉంది. ఎందుకంటే నేను అందరినీ అడుగుతూ ఉంటా, ఆటో ఎక్కితే, బస్సు ఎక్కితే, ఎక్కడైనా హోటల్లో ఎక్కడైనా అందరిని అడిగితే మొత్తము అంటే చెప్తా ఉన్నారు, అరే ఏందన్నా ఇట్లా ముందే ఇట్లా తెచ్చుకున్నాం గవర్నమెంట్ని అన్నట్టు. చాలా పాపం ఆర్థిక భారంతో చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. టౌన్లలో అయితే ఇంకా చాలా భారంగా ఏర్పడింది. కరెంటు బిల్లులని, పన్నులని, ఇవన్నీ కూడా, నీటి పన్నులు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సో ఇవన్నీ విశ్లేషిస్తే ఖచ్చితంగా భారీ ఓటమైతే వైసీపీ పార్టీకి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో నూట ముప్పై ఐదు సీట్లకు పైగా గెలుస్తుందనే నమ్మకం, విశ్వాసం నాకు ఉంది. సో ఇది ఫ్రెండ్స్, రేపు నాలుగో జూన్ నాలుగున చూద్దాం ఏమవుతుంది అనేది. Thank you.